స్వయంపాకంలో ముఖ్యంగా ఇవ్వవలసిన వస్తువులు. ఈ పితృపక్షాల్లో పితృదేవతల పేరిట స్వయంపాక దానం చేస్తే చాలా మంచిదని అంటారు కదా. చాలామందికి స్వయంపాకం అంటే ఏమిటో తెలియదు. కొంతమందికి స్వయంపాకంలో ఏమేమి దానం ఇస్తే చాలా శుభప్రదము, ఏ ఏ వస్తువులు ఇవ్వకూడదు అనే విషయం తెలియదు. ఈ వీడియోలో స్వయంపాకం అంటే ఏమిటి, స్వయంపాకంలో ఏ ఏ వస్తువులను ఇవ్వాలి, ముఖ్యంగా ఏ ఏ వస్తువులని ఇవ్వకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాం. స్వయంపాకంలో మర్చిపోయి కూడా కొన్ని వస్తువులను ఇవ్వకూడదు. ఆ వస్తువులు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అదేవిధంగా మనం స్వయం పాకం దానం ఇచ్చేటప్పుడు ఆ స్వయం పాకంలో మూడు వస్తువులను గనక పెడితే మనం వెయ్యి రెట్ల స్వయం పాకం ఎక్కువ ఇచ్చినటువంటి ఫలితం వస్తుంది. ఆ మూడు వస్తువులు ఏవో కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా స్వయం పాకం అంటే బ్రాహ్మణులు వాళ్ళంతట వాళ్ళే వండుకునే ఆహారం, అంటే వంటకు సరిపడా సామాగ్రి అన్నమాట. వాళ్ళు సొంతంగా పాకం సిద్ధం చేసుకోవడానికి కావలసినటువంటి వస్తువులు. పాకము అంటే మరేమో కాదండి, వంట. ముఖ్యంగా బ్రాహ్మణులకే స్వయం పాకం ఇవ్వాలా అంటే బ్రాహ్మణులకైనా స్వయం పాకం ఇవ్వవచ్చు, లేదా హరిదాసు వాళ్ళకి, లేకపోతే ఎవరైనా సాధువులు ఉంటే సాధువులకు ఇవ్వవచ్చు, లేకపోతే చాలా పేదవాళ్ళు, తిండి లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైనా మీరు పితృదేవతల పేరిట స్వయం పాకం ఇవ్వవచ్చు. ఈ పితృపక్షాల్లోనే కాదు, ఎప్పుడైనా పుణ్యతిథుల్లో కూడా, అంటే ఏకాదశి రోజు కావచ్చు, శివరాత్రి రోజు కావచ్చు, లేదా ఏదైనా పర్వదినాల్లో మీరు స్వయం పాకం ఇవ్వవచ్చు. ఎందుకంటే ఆ రోజు వస్తువులన్నింటినీ స్వయం పాకంగా ఇస్తే పరిపూర్ణమైనటువంటి ఫలితం మీకు లభిస్తుంది. స్వయం పాకం ఇవ్వాలనుకున్నప్పుడు ఒక తట్ట తీసుకోండి, లేదా ఒక సంచి, ఒక బ్యాగ్ లాంటిది తీసుకొని అందులో అయినా కూడా మీరు స్వయం పాకం ఇవ్వాలనుకునే వస్తువులను పెట్టుకోవచ్చు. ఒక పెద్ద సైజులో ఉన్నటువంటి తట్ట తీసుకొని ఆ తట్టలో మనం ఇచ్చే వస్తువులను పెట్టుకోవాలి. ఇప్పుడు చెప్పేటువంటి వస్తువులన్నీ కూడా మీరు స్వయం పాకంలో దానం ఇస్తే మీకు అంత శుభమే జరుగుతుంది. మొట్టమొదటిగా స్వయం పాకంలో పెట్టవలసిన వస్తువు బియ్యం.
మీరైతే ఒక కేజీ బియ్యాన్ని తీసుకోండి. ఎందుకంటే ఆ రోజు మొత్తం ఒక బ్రాహ్మణుడు, ఆయన భార్య, వాళ్ళ పిల్లలు ఆ రోజు మొత్తం తినబడ భత్యాన్ని మాత్రమే స్వయం పాకం అని పిలుస్తారు. ఏదో శాస్త్రానికి కొన్ని గింజలు వేసి ఇవ్వడం కాదు, ఒక కేజీ బియ్యాన్ని ఇవ్వాలి. ఇక రెండవ వస్తువు కందిపప్పు. వాళ్ళు సాంబారు చేసుకోవడానికి ఒక అర కేజీ కందిపప్పును కూడా మీరు స్వయం పాకంలో పెట్టాలి, లేదా ఇతర పప్పును కూడా పెట్టుకోవచ్చు. ఆ తరువాత బెల్లం, చక్కగా ఒక బెల్లాన్ని కూడా స్వయం పాకంలో పెట్టండి. మీకు కుదిరితే ఒక కేజీ బెల్లం కూడా ఇవ్వవచ్చు, లేదా దాంట్లో సగమైనా కూడా మీరు ఆ స్వయం పాకంలో పెట్టాలి. ఆ తరువాత చింతపండు, చింతపండు ఒక కవర్లో వేసుకొని ఆ స్వయం పాకంలో చక్కగా పెట్టుకోండి. తరువాత వస్తువు కల్లు ఉప్పు, ఒక ప్యాకెట్ ఉప్పును కూడా అందులో పెట్టాలి. ఇది చాలా శ్రేష్టమైనది. సముద్రంలో పుట్టింది కదా ఉప్పు, ఈ ఉప్పును కూడా ఒక ప్యాకెట్ అందులో పెట్టాలి. ఉప్పు లేకుండా మనం ఏ వంట చేసుకోం కదా. చాలామందికి డౌట్ ఉంటుంది, ఉప్పు స్వయం పాకంలో దానం చెయ్యవచ్చా అని. ఉప్పు స్వయం పాకంలో దానం చేసినట్లయితే మన యొక్క అప్పుల బాధలన్నీ కూడా తొందరగా తగ్గుముఖం పడతాయి. బ్రాహ్మణులకు ఉప్పు దానం చేయడం చాలా శుభప్రదం. మనం కేవలం ఉప్పు మాత్రమే ఇస్తే బ్రాహ్మణులు తీసుకోరు. ఈ స్వయం పాకంతో పాటు ఇస్తే తప్పకుండా తీసుకుంటారు. ఆ తరువాత నెయ్యి ఒక చిన్న ప్యాకెట్, ఆ తరువాత కారం పొడి, అది కూడా పది రూపాయల్లో ఒక ప్యాకెట్ వస్తుంది. ఆ కారం పొడి అయినా పెట్టవచ్చు, లేదా పచ్చిమిర్చి అయినా పెట్టవచ్చు. ఎందుకంటే సాంబారు చేసుకోవాలంటే ఉప్పు పప్పు ఉంటే సరిపోదు కదా, కారం కూడా కావాలి. కాబట్టి కారం పొడి అది కూడా పది రూపాయల్లో ఒక ప్యాకెట్ వస్తుంది. ఆ కారం పొడి అయినా పెట్టవచ్చు, లేదా పచ్చిమిర్చి అయినా పెట్టవచ్చు. కొంతమంది మిరపకాయలు పెట్టకూడదు అని చెబుతూ ఉంటారు. మిరపకాయలు కారం పొడి లేకపోతే చారు లేదా సాంబారు ఎలా చేసుకుంటారో చెప్పండి. ఆ తరువాత ఆవాలు, ఆవాలు కూడా ఒక చిన్న ప్యాకెట్ మీరు ఇవ్వడం చాలా శుభప్రదము. పెసరపప్పు కూడా ఇవ్వవచ్చు. ఆ తర్వాత కూరగాయలు, వాళ్లకు ఒకరోజు వండుకోవడానికి సరిపడా కూరగాయలు అంటే వెజిటబుల్స్ అన్నమాట. ఏదో రెండు టమోటాలు, రెండు వంకాయలు, కాస్త కొత్తిమీర, కొన్ని బియ్యం వేసి ఇవ్వడం కాదు. మేము స్వయం పాకం ఇచ్చామండి అని చెప్పేసి ముగిసిపోయినటువంటి బియ్యము, మనకు పనికిరానటువంటి పప్పు ఇచ్చి దాన్ని వాళ్ళు తీసుకుని వంట చేసుకోకుండా పక్కకు పారవేస్తే ఆ ఫలితం మీకు కానీ మీ పితృదేవతలకు కానీ ఉండదు. వాళ్ళు తృప్తి పడాలి. తాజాగా ఉన్నటువంటి కూరగాయలు, చాలా ఫ్రెష్గా ఉన్నటువంటి బియ్యము, పప్పు, నూనె, ముఖ్యంగా నూనె కూడా స్వయం పాకంలో పెట్టి ఇవ్వడం చాలా శుభప్రదము. కూరగాయల్లో కనీసం ఒక ఆరు టమాటాలు, అదేవిధంగా బీన్స్, ఒక నాలుగు క్యారెట్లు, ఆ తర్వాత మీకు ఉల్లగడ్డ దొరుకుతుంది కదా, ఆలుగడ్డ అని పిలుస్తారు, అవి ఆకుకూరలు దానం చేస్తే కూడా చాలా శుభప్రదము. కాబట్టి ఆకుకూరలు కూడా మీరు దానం ఇవ్వండి. ఆ తర్వాత అరటి పండ్లు ఒక అర డజన్ ఇరవై రూపాయలు ఉంటుంది. అన్నం తిన్నాక చక్కగా అరటిపండు తింటే చాలా శుభప్రదము. ముఖ్యంగా తాంబూలం అంటే ఆకులు, ఒక్కలు, అందులో దక్షిణ. దక్షిణ అనేది మీకు తోచిన కాడికి ఇవ్వండి. పైన ఒక రూపాయి కాయిన్ పెట్టి ఆపిల్ కానీ ఆరెంజ్ కానీ రెండు పళ్ళను కూడా మీరు ఆ స్వయం పాకంలో పెట్టడం చాలా శుభప్రదం. దీన్ని పూర్ణ తాంబూలం అని పిలుస్తారు, దక్షిణ తాంబూలం అని కూడా పిలుస్తారు. దీన్ని కూడా చక్కగా మీరు ఆ స్వయం పాకంలో పెట్టాలి. ఇక ముఖ్యంగా స్వయం పాకంలో పెట్టకూడనటువంటి అతి ముఖ్యమైన మూడు వస్తువులు ఏదంటే ఉల్లిపాయలు. వీటిని ఎర్రగడ్డలు, ఆనియన్స్ అని కూడా పిలుస్తారు. కాబట్టి ఈ ఎర్రగడ్డ అని పిలువబడే ఉల్లిపాయను స్వయం పాకంలో పెట్టకూడదు. అదేవిధంగా వెల్లుల్లిపాయ అంటే తెల్లగడ్డ, దీన్ని కూడా స్వయం పాకంలో పెట్టడం మంచిది కాదు. బ్రాహ్మణులు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు తినరు కాబట్టి వాటిని పెట్టకూడదు. ముఖ్యంగా సున్నము, సున్నాన్ని స్వయం పాకంలో పెట్టి ఇవ్వడం అంత మంచిది కాదు. ఈ మూడు వస్తువులని బాగా గుర్తుపెట్టుకోండి. ఉల్లిపాయలు అంటే ఎర్రగడ్డ, వెల్లుల్లిపాయలు అంటే తెల్లగడ్డ, సున్నం. ఈ మూడు వస్తువులని మీరు స్వయం పాకంలో అస్సలు పెట్టకూడదు. మరీ తప్పకుండా పెట్టవలసినటువంటి మూడు వస్తువులు ఉన్నాయండి. అవి ఏమిటంటే కొబ్బరికాయ. ఒక కొబ్బరికాయను మనం స్వయం పాకంలో పెట్టి దానం చేస్తే ఈ బ్రహ్మాండం అంతా దానం చేసినట్లే. శివుడికి ప్రతిరూపము ఈ కొబ్బరికాయ అన్నమాట. మనం చక్కగా ఆ యొక్క స్వయం పాకంలో కొబ్బరికాయ పెట్టి దానం చేస్తే ఈ బ్రహ్మాండాన్ని మొత్తం కూడా బ్రాహ్మణులకు దానం ఇచ్చినటువంటి ఫలితం కలుగుతుంది. చిన్నది అయినా కూడా ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. ఇక ఆ తరువాత గుమ్మడికాయ మీకు దొరికితే తప్పకుండా గుమ్మడికాయను బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. మహా అయితే ఒక ముప్పై రూపాయలు, యాభై రూపాయలు ఉంటుంది. కొంతమందికి ఇళ్ల దగ్గరే ఈ గుమ్మడికాయలు కాస్తూ ఉంటాయన్నమాట. ఒక గుమ్మడికాయను బ్రాహ్మణులకు దానం చేయడం చాలా మంచిది. బ్రాహ్మణులకు చాలా ఇష్టమైనటువంటి వస్తువు ఈ గుమ్మడికాయ.
ఇక చిట్ట చివరిగా స్వయం పాకంలో ఖచ్చితంగా పెట్టవలసినటువంటి అతి ముఖ్యమైన వస్తువు, ఈ ఒక్క వస్తువుని మీరు స్వయం పాకంలో పెట్టినట్లయితే మీకు వెయ్యి రెట్ల దాన ఫలితం కలుగుతుంది. ఆ వస్తువు తులసీదళము. శ్రీమన్నారాయణుడికి చాలా ఇష్టమైనటువంటి వస్తువు ఈ తులసీదళము. ముఖ్యంగా శ్రీకృష్ణ పరమాత్ముడు తులాభారంలో సత్యభామ ఎన్నో వజ్రాలు, వైడూర్యాలు, బంగారం, వెండి అన్నీ వేసి తూస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ కాస్త కూడా తొగడు. తులాభారంలో రుక్మిణీదేవి తులసీదళము వెయ్యగానే శ్రీకృష్ణ పరమాత్ముడు చక్కగా ఆ తులాభారంలో తూగాడు. శ్రీకృష్ణ పరమాత్మకు చాలా ప్రీతికరమైనది, శ్రీమన్నారాయణుడికి ప్రీతికరమైనది. స్వామితో సరిసమానంగా తూకంలో తూగేటటువంటి వస్తువు ఈ తులసీదళము. మీరు పితృదేవతల పేరిట స్వయం పాక దానం ఇవ్వవలసి వచ్చిన, అదేవిధంగా ఏకాదశి రోజు స్వయం పాకం దానం ఇవ్వవలసి వచ్చినా తప్పకుండా ఈ తులసీ దళాన్ని ఆ స్వయం పాకంలో పెట్టి దానం చెయ్యండి. అలా చేయడం ద్వారా సహస్ర ఫలితము అంటే వెయ్యి రెట్ల ఫలితం అనేది మీకు వస్తుంది. అదేవిధంగా మీకు శక్తి ఉంటే పాలు, పెరుగు కూడా మీరు బ్రాహ్మణులకు స్వయం పాకంలో పెట్టి దానము చెయ్యవచ్చు. అలా చేసుకుంటే పరిపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. ఆ తర్వాత ప్లేటు వాళ్ళకే ఇచ్చేయాలా లేదా మనం తీసుకొని రావాలా అంటే మీకు కావాలంటే ప్లేటుని తీసుకొని రావచ్చు. ఒక సంచిలో ఆ వస్తువులు వేసి ఇవ్వవచ్చు. ఆ ప్లేటు కూడా మీకు అవసరం లేదు, వాళ్ళకే ఇచ్చేస్తామంటే తృప్తిగా మీకు శక్తి ఉంటే తప్పకుండా దాన్ని బ్రాహ్మణులకు మీరు దానం చేయవచ్చు. ఇలా స్వయం పాకాన్ని పితృపక్షాల్లో కానీ, ఏ పుణ్య కార్యక్రమాల్లో కానీ, ఏ తిథుల్లో కానీ మీరు దానం ఇవ్వడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.